ఇంటి గురించి కోర్టుల దాకా వెళ్ళారుగా ప్రభుత్వం కూడా.
హ్మ్. అవును. హ్మ్.
కిరణ్ రాయల్ వీళ్ళందరూ కేసు వేయడం, ప్రభుత్వం అడ్డాలు తీపిచ్చి అక్కడదంతా చాలా చేసింది కదా.
హ్మ్.
ఆయన ఇంటి ముందు నుంచి వెళ్ళేటందుకు దారులు ఏర్పాటు చేసి చేసిందా లేదా?
అవును. హ్మ్. అవును. హ్మ్.
మరి అదే పని ఇక్కడ ఏం చేస్తే దుర్మార్గం ఎట్లయింది, తప్పు ఎట్లయింది, ఆత్మహత్య ప్రయత్నం.
అదే కదా! హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఈయన కూడా ఏదైనా తాగుతాడు, తాగేసి ఇప్పుడు క్రమశిక్షణ సంఘంలో ఉన్న పేర్లు చెప్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు క్రమశిక్షణ సంఘం వాళ్ళందరినీ ఇంకో క్రమశిక్షణ సంఘం ముందు పెడతారా?
హ్మ్. హ్మ్.
పదే పదే అతన్ని బద్నాం చేస్తున్నారు.
మొదట్లో కూడా అదే కదండీ. ఈయన ట్రాప్ చేసి ఫోన్ కాల్ రావడం, ఒక మహిళ వేధించడం. అప్పుడు కూడా ఈయన కూర్చున్నాడు పాపం. నిరాహార దీక్ష చేసాడు. నిజం తేల్చండి అని.
అప్పుడు కూడా ఏంటి, ఆమె అతనికి మెసేజ్లు పెడుతోంది.
అవును. అవును.
అతను ఆ ముక్క స్పష్టంగా చెప్పాడు, ఇదిగో నన్ను నిరూపించండి, ఆమె నాకు మెసేజ్లు పెడతంటే నేను రియాక్ట్ అవ్వనంటున్నా అని చెప్పి.
హ్మ్. చెప్పాడు. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఉల్టా కేసులు నడుస్తున్నాయి అతని మీదన, ఉల్టాగా ట్రాప్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళకి ఇతను నచ్చట్ల. ఎందుకు?
అవును.
బయట నుంచి వచ్చినోడు అకస్మాత్తుగా కొట్టేశాడు.
హ్మ్.
వరుసగా ఓడిపోతున్న తిరువూరులో తెలుగుదేశం గెలిచింది. గెలిచిన టైంకి నిజమైన తెలుగుదేశం వాడు కాకుండా పోయాడు.
అది.
ఇతన్ని తెలుగుదేశంగా యాక్సెప్ట్ చేయట్లేకపోతున్నారు.
హ్మ్. అంతకుముందు పాపం అదే సీట్‌లో జవహర్‌కిస్తే ఆయన కూడా గెలవలేకపోయారు పాపం అప్పుడు.
అదే చెప్పేది, తిరువూరు యాక్చువల్గా ఒకప్పుడు నల్లగట్ల స్వామిదాస్ టైంలో గెలిచారు తెలుగుదేశం.
కొవ్వూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారాయన్ని. ఆ! అవును. అది. అవును.
ఆ తర్వాత కాంగ్రెస్ వైసీపీనే గెలుస్తూ వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి చోట్లన తెలుగుదేశం గెలిచింది ఈ సంక్లిష్ట సమయంలో.
హ్మ్. అవును.
అక్కడ ఆ సీట్ ఆశించినటువంటి వాళ్ళు దెబ్బతినడం అనేది ఈ దఫా వాళ్ళకి నచ్చట్ల.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పార్టీకి ఒక దారి తయారు చేస్తున్నాడు అతను.
అది. హ్మ్.